మన దేశంలో అతిపెద్ద సమస్య రోహింగ్యా ముస్లిమ్స్. వీళ్ళు దాదాపు బంగ్లాదేశ్ నుండి వలస వచ్చి గత డెబ్బై సంవత్సరాలుగా మన దగ్గర ఆరేడు కోట్ల మంది అయిపోయారు. అలాగే పాకిస్తాన్ నుండి వచ్చినటువంటి ముస్లిమ్స్ కూడా ఇక్కడ శరణార్థులుగా ఉంటూ వాళ్ళు కూడా కోటి మంది, రెండు కోట్లు దాటిపోయారు. మొత్తం ఎనిమిది నుంచి పది కోట్ల మంది ఉన్నారు. అంటే వీళ్ళందరూ బార్డర్ దాటి వచ్చారంటే వీళ్ళందరూ బార్డర్ దాటి రాలేదు. ఇక్కడికి వచ్చినటువంటి వారు ఒక యాభై అరవై లక్షల మంది ఉంటే వాళ్ళందరూ ఇక్కడ వాళ్ళ పిల్లల సంతానంతో ఈ విధంగా తయారు చేశారనమాట. గత అరవై డెబ్బై సంవత్సరాలుగా దేశం విడిపోయినప్పటి నుంచి వాళ్ళు అక్కడ బ్రతకలేక మళ్ళీ ఇటు వచ్చేసి ఇక్కడేమొచ్చేసి పూర్తిగా స్థిర నివాసం ఏర్పరచుకుని ఇక్కడే ఇప్పటికీ కూడా వస్తూనే ఉన్నారు. రెండు వేల పద్నాలుగు వరకు విపరీతంగా వచ్చేసారు, ఇప్పటికీ కూడా వస్తున్నారు. బిఎస్ఎఫ్, ఆర్సిఎఫ్ ఇటువంటి భద్రతా దళాలకి దొరికిపోయి వాళ్ళ మీద దాడులు చేసే పరిస్థితి కూడా తీసుకొస్తున్నారు. అయితే వీళ్ళని స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లోనూ లేకపోతే అటు నుంచి అటే పంపించడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ రోహింగ్యాల్ని పంపించడానికి కేంద్ర ప్రభుత్వం గత ఐదారు సంవత్సరాలుగా ప్రయత్నాలు చేస్తుంది. దీని గురించి సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేశారు. సుప్రీంకోర్టు కూడా ఈ సంవత్సరం మే నెలలో కూడా దీని గురించి ఒకసారి మాట్లాడింది. అస్సాం లాంటి రాష్ట్రంలో ఈ రోహింగ్యాలను ఎందుకు ఉంచుకుంటున్నారు అంటూ వాళ్ళని వెంటనే పంపించేయాలి కదా, పంపించే ఏర్పాట్లు చేయండి అని చెప్పింది. అలాగే ఇప్పుడు కూడా సుప్రీంలో దీని గురించి వాదనలు వచ్చాయి. వీళ్ళెంతకీ శరణార్థుల, అక్రమ వలసదారుల? శరణార్థులైతే మీరు ఏం చేస్తున్నారు, అక్రమ వలసదారులైతే ఏం చేయాలనుకుంటున్నారు? అక్రమ వలసదారులైతే దేశం నుంచి పంపించడానికి మీరు ఏం ఏర్పాట్లు చేస్తున్నారని కేంద్రాన్ని అయితే సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఒకవేళ వాళ్ళు శరణార్థులైతే మీరు వాళ్ళని ఏ విధంగా ఆదుకుంటారు? ఈ రెండు విషయాలు మాకు చెప్పండి. అలాగే వీళ్ళకి ఏ విధంగా ఎటువంటి శిక్షలు వేయాలో కూడా మాకు తెలియడం లేదు, వీళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో కూడా మాకు తెలియడం లేదు. కేంద్రమే దీని మీద పూర్తి అవగాహన పెంచుకొని మాకు విషయాలు చెప్పాలని ఇప్పుడు కేంద్రం తరపున వాదిస్తున్నటువంటి లాయర్ తోటి అయితే సుప్రీంకోర్టు ధర్మాసనం చెప్పడం జరిగింది. వాస్తవానికి పన్నెండు రాష్ట్రాల్లో రోహింగ్యాలు విపరీతంగా పెరిగిపోయారని కేంద్ర ప్రభుత్వం అయితే సుప్రీంకోర్టులోనైతే వ్యాజ్యం వేసింది. అందులో పశ్చిమ బెంగాలు, జార్ఖండ్, తమిళనాడు, మహారాష్ట్ర, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, అలాగే మరికొన్ని రాష్ట్రాలు, మహారాష్ట్రతో పాటు మొత్తం పన్నెండు రాష్ట్రాల్లో వీళ్ళు పూర్తిగా ఎక్కువగా ఉన్నారని చెప్పడం జరిగింది. పన్నెండు రాష్ట్రాల్లో సోదాలు నిర్వహించి మీరు శరణార్థులైతే ఏ నిర్ణయం తీసుకుంటారు, ఒకవేళ అక్రమ వలసదారులు అయితే ఏం నిర్ణయం తీసుకుంటారో మాకు చెప్పండి అని సుప్రీంకోర్టు ఇప్పుడు కేంద్రాన్ని ప్రశ్నిస్తుంది. కేంద్రం ఏమొచ్చేసి ఎన్ఆర్సీ తీసుకొస్తే ఇప్పుడేమొచ్చేసి చాలా మంది ఇక్కడ కుహనా మేధావులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ సూడో సెక్యులరిస్టులు అడ్డుపడుతున్నారు కదా. రేపు కొంచెం మనం ప్రభుత్వానికి అంటే కేంద్ర ప్రభుత్వానికి బీజేపీకి ఒక మూడు వందల డెబ్బై నుంచి మూడు వందల ఎనభై సీట్లు ఇవ్వగలిగితే ఇలాంటివన్నీ తీసి పారేయడానికి అవకాశం ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే ఆ రాజ్యసభలోనైనా పార్లమెంట్లోనైనా ఎందులోనైనా సరే ఇలాంటి చట్టాలు చే చేయాల్సి వచ్చినప్పుడు మూడొంతుల్లో రెండు వంతులు అధికారం కావాలి. మూడొంతుల్లో రెండు వంతులు ఎవరికైతే ఓట్లు ఉంటాయో, అధికారం ఉంటుందో అది చట్టం చేయొచ్చు అన్నమాట ఇలాంటివి చేయాల్సి వచ్చినప్పుడు. కాబట్టి కనీసం మూడు వందల యాభై ఏమి ఇస్తే ఇలాంటివి మారడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చాలా తీవ్రమైనటువంటి సమస్య కాబట్టి మనం వెంటనే ఇలాంటివి అంటే రెండు వేల ఇరవై తొమ్మిదికైనా మనం జాగృతం అవ్వాలి. అయితే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే సుప్రీంకోర్టుకు కూడా ఒక వివరణ ఇచ్చింది. బంగ్లాదేశ్ అనేది ముస్లిం కంట్రీ, అక్కడి నుండి వచ్చినటువంటి ముస్లింలు శరణార్థులు ఎలా అవుతారు? అక్కడి నుండి హిందువులు వచ్చినా, బౌద్ధులు వచ్చినా, సిక్కులు వచ్చినా, క్రిస్టియన్స్ వచ్చినా వాళ్ళు శరణార్థులు అవుతారు. అంతేగాని ముస్లిం దేశం నుండి ముస్లింలు వస్తే శరణార్థులు ఎలా అవుతారు అనేది కేంద్ర ప్రభుత్వం వివరణ ఇచ్చింది. అలాగే పాకిస్తాన్ ముస్లిం కంట్రీ, అక్కడి నుండి వచ్చినటువంటి వారు, ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చినటువంటి వారు వాళ్ళు ఎప్పటికీ కూడా శరణార్థులు కారు. ముస్లిమ్స్ అయితే శరణార్థులు కారు. కాకపోతే హిందువులు, క్రిస్టియన్స్, బౌద్ధులు, సిక్కులు వీళ్ళు శరణార్థులుగా మేము అంగీకరిస్తున్నామని కేంద్ర ప్రభుత్వం ఇంతకుముందే సుప్రీంకోర్టుకి వివరణ ఇచ్చింది, మిగతా వారికి కూడా వివరణ ఇచ్చింది. మరి దీన్ని పరిగణలోకి ఎవరు తీసుకోవడం లేదు. ఇప్పుడు ఉదాహరణకి భారతదేశం నుండి హిందువులు బయటికి వెళ్ళారు అనుకోండి, బంగ్లాదేశ్ లేకపోతే పాకిస్తాన్, వాళ్ళు శరణార్థులుగా గుర్తిస్తారా? గుర్తించరు. ఎందుకంటే ఇది హిందూ దేశం అంటారు. పోనీ హిందూ దేశం అని మనం ఎక్కడంటే వీళ్ళు ఒప్పుకుంటారా? కాదు, ఇది లౌకిక దేశం అంటారు. ఇది ఎంత ట్రాజడీగా ఉందో, ఎంత క్రిటికల్గా ఉందో మీరే ఆలోచించండి. హిందువులకి ఇది ట్రాజడీ, మిగతా వాళ్ళందరికీ కామెడీ అయిపోయింది మన దేశం.